ఏమే మది, మది, ఒసే మది, ఉండు, నీ సంగతి మీ నాన్నతో చెప్తా.
ఒసేయ్, ఓవర్ యాక్షన్ చేయకు.
ఇప్పుడే నీ కాళ్ళు చేతులు కట్టిపడేమని చెప్తానుండు.
కట్టి పడేస్తే పోయే.
ఏమే ఎక్కడికెళ్తున్నావే?
నీకు అస్సలు చెప్పను, నేను నీతో కటీఫ్.
మది మది, నీకు పుణ్యం ఉంటది, నాకు కట్లిప్పేవే.
విప్పగానే నువ్వేం చేస్తావో నాకు తెలియదనుకున్నావా?
ఏమే నా మాట నువ్వే.
ముందు నీ నోరు కట్టేస్తే ఆ పీడ పోయేది. నేను జంపు, బాయ్.
ఒసే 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 మది, నాకు కట్లిప్పేసెళ్ళవే.
ఏంటమ్మా ఇది?
మరి చెప్పిన మాట మీద నిలబడకపోతే నాన్నగారి పరువేం కాను. ఆ రోజేం చెప్పాను? వెళ్ళిపోతా అని చెప్పానుగా, అందుకే వెళ్ళిపోతున్నాను.
అయ్యగారు ఎంత కష్టపడి సంబంధం పట్టుకొచ్చారో మీకు తెలుసా? మీరిప్పుడు ఇలా చేస్తే పెళ్లి ఆగిపోవడంతో పాటు అయ్యగారి పరువు గోదాట్లో కలిసిపోతాయి.
రే సామిగా, ఈ పెళ్ళి ఆగిపోతే మీ అయ్యగారి పరువే పోతుంది. అదే జరిగితే నా లైఫే పోతుందిరా, హాఫ్ బాయిల్డ్ అతవా. నేను పారిపోవాలి, తప్పుకో.
నిన్ను వెళ్ళనివ్వనమ్మా, నా ప్రాణం పోయినా నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు వెళ్ళాలంటే నా శవాన్ని దాటుకుని వెళ్ళాలమ్మా.
మా అమ్మ చివరిసారిగా నీతో ఏం చెప్పిందో గుర్తుందా సామి? చాలా రోజులు అయి ఉంటది, గుర్తెచ్చుకో.
అమ్మాయికి ఏ కష్టం రానివ్వకు, జాగ్రత్తగా చూసుకో. అమ్మాయి ఏమడిగినా చేసేమని చెప్పిందమ్మా,
అన్నీ కరెక్ట్ గా గుర్తున్నాయిగా? గుడ్ బాయ్.
గుర్తుందమ్మా.
ఇప్పుడు చెప్పు, మా నాన్న మీద నువ్వు పెంచుకున్న విశ్వాసం గొప్పదా, మా అమ్మ నీ మీద పెట్టుకున్న నమ్మకం గొప్పదా?
పెద్ద అమ్మగారిని గుర్తు చేశారు. అమ్మగారు నేను ఎప్పుడు అడిగినా కాదనకుండా డబ్బులు ఇచ్చేవారమ్మా. మీ ఉప్పు తినే నేను ఎంత వాడయ్యానమ్మా. మీకేం కావాలో చెప్పండి అమ్మా, నిమిషంలో నిమిషంలో చేసేస్తాను.
వెరీ గుడ్ సామి, కీప్ it up yeah. నేను మన తోట వైపు వెళ్ళిపోతాను, నువ్వే నాకు హెల్ప్ చేయాలి.
అంతే కదమ్మా? మీరిప్పుడు తోటవైపు వెళ్ళిపోవాలి అంతే కదా? ఈ సామిగాడు ఒట్టేసి ఒక మాట ఏయకుండా మాట చెప్పడమ్మా, ఎవడటం అవుతాడో చూస్తాను.
తింగరోడు ఏంట్రా నువ్వు?
అయినా మీ ఇంట్లో మిమ్మల్ని ఎవడు ఆపుతాడమ్మా? మా తొందరగా రండి, ఎలాగానే ఫోన్ చేయండి, బ్యాలెన్స్ ఉందిగా.
సామి, ఆ బాలుని భద్రంగా చూసుకో.
నేను చూసుకుంటాను. అమ్మా, దారిలో ఆకలేస్తుందేమో, టిఫిన్ కట్టిమంటారా?
ఏంటి సామి?
వద్దులే అమ్మా, ఎలాండి ఎలాండి.
తల నొప్పి తెప్పించి పంపుతాదిరో,
రా పుస్సి.
తన పదని సతగ నసరో.
బండెక్కు.
ఏ పోరా, ఏ పోరా.
నీ నడుపు నేక్తా. ఓ అబ్బో.
సార్ నన్ను కొంచెం పక్కూర్లో దింపేస్తారా
అదంతా కుదరదు, వెనక్కి వెళ్ళండి.
Sir please sir.
ఓసారి చెప్తే అర్థం కదా, వెనక్కి జరగండి.
ఏ పోరా.
మీరేంటండి బాబు మాట్లాడుతుంటే ఎక్కేస్తున్నారు?
ఇప్పుడు కనుక బండి స్టార్ట్ చేయలేదో నన్ను లేపుకెళ్తున్నావు అని ఊరందరినీ పిలుస్తా. తీరా బండి. క్యా ఎక్స్ట్రాలు చేయకుండా ఎదరు చూసి నడుపు.
ఏం లేదండి,
బాబు కొంచెం స్పీడ్గా తొక్కమ్మా.
పోయేదారిని పోకుండా ఎవరు పోనీలేరండి.
సరే గాని బండి ఎక్కడి దాకా వెళ్తుంది?
బండి ఎక్కడి దాకైనా వెళ్తుందండి, కానీ నా ప్రాణాలే పావు గంటలో పోతాయండి. అవునండి, 3 ఏళ్ల సిన్సియర్ లవ్. వాళ్ళ నాన్న ఫారెన్ సంబంధం తీసుకొచ్చాడని నాకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిందండి. ఇప్పుడేంటి అందరిలా నేను కూడా గడ్డాలు పెంచేసి దేవదాస్ అయిపోవాలా? మన రూటే సపరేట్ అండి అసలు. బాలయ్య బాబు ఫ్యాన్స్ అండి. ఏండి మీకు ఎలకల మందు తెలుసా అండి? ఎలకల మందు అదో పావు కిలో తీసుకొని రోజ్ మిల్క్లో కలుపుకొని తాగానండి.
ఆరే మొదల స్టెప్స్ వచ్చినోడా, నీది పాయిజన్ కేసా?
కాక మరి ఏంటండి,
సాయిబాబా సాయిబాబా ఇన్ని బతికించో ప్లీజ్. సరే గాని తాగి ఎంతసేపు అయిందేంటి?
తాగేప్పుడు కళ్ళు మూసుకున్నానుగా, గడియారం చూడలేదు.
ఏ
దాదాపుగా సుమారుగా
ఏ ఏ ఏమైంది? ఏ లే, అయ్యో సాయిబాబా జరగ. ఈ రొయ్య మీసాలన్నీ అనవసరంగా తగులుకున్నాను. అచ్చలో ఈ పాట ఒకటి. దగ్గరలో హాస్పిటల్ ఎక్కడుందో కూడా తెలీదు.
నాకు తెలుసు కదండి, తిన్నగా వెళ్తే ఓ బ్రిడ్జ్ వస్తుందండి. ఆ బ్రిడ్జ్ పక్కనే ఒక కళ్యాణం ఉంటుందండి. దాన్ని దాటగానే ఒక హాస్పిటల్ ఉంటుందండి. దాంట్లో పంకజం అని నర్స్ ఉంటుందండి. అబ్బా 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 ఏముంటుందండి.
నీలాంటి సూసైడ్ కేసులు, లవ్ ఫెయిలియర్లు, హాస్పిటల్లో నర్సుల పేర్లు తెలుసుకొని మరీ చేస్తున్నారేంట్రా? ఈ సచ్చినోడు సస్తు నన్ను చావగొడుతున్నాడు. డాక్టర్, లోపల టాకేంటి?
బానే ఉన్నాడు, వెళ్ళి కలవండి.
నన్నెందుకు కాపాడారండి? వదిలేసుంటే హ్యాపీగా చచ్చిపోయేవాడిగా.
అవును, వదిలితే సచ్చుండేవాడివి, అందుకే కాపాడా. అడ్డమైనవన్నీ తాగి శోభనం పెళ్లి కొడుకులాగా సెంటు కొట్టుకొని మరీ నువ్వు చచ్చిపోతావా? సాక్ష్యంగా ఉన్న పాపానికి కోట్ల చుట్టూ నేను తిరగాల? అయినా నువ్వు తోలిన తోలుడికి మా ముసలిదానికే దొరికిపోయేవాళ్ళం. ఒక్క నిమిషం, నీకు నాకు ఏ సంబంధం లేదు. You are die, you die, okay?
ఏండే నా మానం నేను చచ్చిపోతుంటే మీరు
డాక్టర్ ఏం చెప్పారు?
స్టమక్ వాష్ చేశారండి, 2 గ్లూకోజ్లు ఎక్కిచ్చి మందులు వేస్తాం, బిల్లు కట్టి వెళ్ళిపోమన్నారండి.
ఓహో, సూపర్. నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళి మళ్ళీ సెంటు కొట్టుకొని చచ్చిపో. అయ్యో నాన్న, అయ్యో మా బాలు వచ్చేసాడు.
ఏండి బాలు అంటే ABCD FGయా?
మా నాన్న చూస్తే ఇద్దరిని కలిపి తంతాడు.
ఇద్దరినా? ఏండి మీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తంతారు కానీ నన్ను ఎందుకు తంతారండి?
ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను, అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న గొడవపడ్డాం. తెల్లారితే పెళ్లి, మనమేమో ఇంట్లోంచి జంపు, కిందేమో మా నాన్న ఎంట్రీ. మా బాబు మనిద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు?
ఏమనుకుంటారు?
ఏమనుకుంటాడు?
మనం ఇద్దరం ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని లేపుకొచ్చేసాను అనుకుంటారండి.
కరెక్ట్, అలాగే అనుకుంటాడు.
ఏంటండి ఇది? నా మానాన్ని నేను రోజ్ మిల్క్ లో ఎలకల మందు కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయేవాడిని కదండి. నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇదెక్కడ న్యాయం అండి? ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నీకు 3 ఆప్షన్స్ ఉన్నాయి.
చావడానికి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఈ కిటికీ ఉంది చూడు, ఇది దూకి అక్కడ పెద్ద గోడ ఉంది చూడు, అది దూకేసావు అనుకో, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవచ్చు.
నిజంగా వెళ్ళిపోవచ్చా? అమ్మయ్యా, చాలా చాలా thanks అండి.
ఏ ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ గోడ దూకేవనుకో, లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు, నీ కాలు కోసి ఖైమా చేసుకుంటాడు.
ఇందాకేదో రెండో ఆప్షన్ అన్నారు, చెప్పండి.
అదంతా నీకు సెట్ అవుతులే, లైట్.
ఏండి ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి. సెట్ అవుద్దో లేదో నేను చెప్తాను. లైట్ అంట లైట్.
బయట మా నాన్నని, మా నాన్న మనుషుల్ని, ఆటోల్ని, సుమోల్ని అన్నిటిని గుద్దుకుంటూ నన్ను లేపుకెళ్ళిపోవాలి.
మీ నాన్నని ఆటోల్ని సూమల్ని గుద్దుకుంటూ నేనెందుకండి మిమ్మల్ని లేపుకెళ్ళిపోవాలి? మీరేమో చూడడానికి తిట్టంగా ఉన్నారు, నాలాంటి వాళ్ళు లేపుకెళ్ళిపోవడం మాటలా? ఆ మూడో ఆప్షన్ ఏంటో కాస్త చెప్తారా?
రేయ్, హాస్పిటల్ మొత్తం ఎతకండి రా.
ఇంకో విషయం, మా నాన్న ఏమన్నా తలకాయ అవుననే ఆడించాలి, లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
నేను అలా ఆడిచ్చి ఆడిచ్చి నా మెడబట్టేస్తే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
నీకు నీ ప్రాణాలు కావాలా వద్దా?
మీరు ఇలా అడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుందండి. ఏం లేదండి, షల్ we go?
ఓహో, నువ్వేనా మా అమ్మాయిని లేపు వెళ్ళిపోయిన రాజకుమారుడివి?
నిజం చెప్పండి, మీ నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపించవు కదూ, నన్ను పట్టుకుని రాజకుమారుడు అంటాడేంటండి?
ఆయన అలాగే మాట్లాడతాడు. ఏదడిగినా అవుననే తలూపు. ఎదిరించి మాట్లాడితే మా బాలు అస్సలు నచ్చదు.
ఓహో,
సౌండ్ పెంచావో.
అవునండి.
ఇప్పుడు నేను రాకపోయి ఉంటే నిజంగా లేపుకెళ్ళిపోయేవాడివా?
అవునండి.
ఈ పిన్నినే ఎదిరించేంత ధైర్యం వచ్చేసింది కదా నీకు.
మన పిల్లకేవో మాయమాటలు చెప్పుంటాడు.
నేనా?
అయ్యా ఒక్క మాట చెప్పండి అయ్యా, కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిలో పడేస్తాను.
నాకు ఈత రాదు.
నువ్వు వెనకెళ్ళరా, వెనకెళ్ళు. అమ్మా నువ్వురా, వెళ్ళి ఇచ్చిరా అమ్మా.
My name is Pushpavalli.
Oh, I'm Prabhakar అండి.
So sweet.
అది ఇప్పుడంత అవసరమా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అయినోళ్ళ దిష్టి అంతా పోవాల.
అమ్మా అవన్నీ తర్వాత చేయొచ్చులేవే, నువ్వురా.
బాలు, ఏంటిదంతా?
లేకపోతే ఏంటమ్మా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు పారిపోరని ఏంటి గ్యారంటీ? నా కూతురు పెళ్లి నా చేతుల మీదే జరగాలి. లెక్క ప్రకారం ఇది నేను చేయించినట్టే. కట్రా తాళి.
ఏంటండి మీ నాన్న తాళి కట్టమంటున్నాడు? కనీసం ఇప్పుడైనా మూడో ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి మేడం.
ఆ ఆప్షనే ఇది.
ఏండి, నా ముక్కు మొహం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు? నన్ను తాళి కట్టమంటే మీరు ఒప్పుకుంటారేంటి?
నేను నీ కారులో ఎక్కినప్పుడు ఇళయరాజా పాటలు వింటున్నావు కదా, అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని, ఎమోషనల్ అని నేను గెస్ చేశాను. ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా, అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా. అన్నిటికీ మించి చూడ్డానికి కూడా బానే ఉన్నావు కదా.
ఏయ్, ఏంట్రా ముచ్చట్లు?
ఏంటండి, కొంపకాలు ఒకడు ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడ్చాడంట. మీరు ఉండండి, మీరు చెప్పండి.
అన్నిటికీ మించి నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు.
వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి. సపోజ్ ఫర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి?
25 years నన్ను కని పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా. నువ్వు లెక్క.
మీరు వర్గానికి ఇన్స్పిరేషన్ అండి.
ఏయ్, త్వరగా కట్రా.
మర్యాద అండి. నా నంబర్ మీ ఫోన్లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి.
మది.